హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends, అందరూ బాగున్నారా? ఈరోజు పన్నీర్ కర్రీ చేసుకుందామండి. ఒక హాఫ్ లీటర్ పాలు ఇంట్లో పగిలిపోతే దాన్ని పన్నీర్ చేశానండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక మూడు టమాటాలు, ఒక రెండు ఉల్లిగడ్డలు, కొద్దిగా కొబ్బరి, ఈ పన్నీర్ అండి. ఈ పన్నీర్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. మీడియం సైజ్ ఇది కట్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయండి. ఎప్పుడైనా ఇంట్లో పాలు పగిలిపోతే వేస్ట్గా పారబోయకండి, వాటితో పన్నీర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు, టమాటాలు మిక్సీలో వేసుకొని రుబ్బుకుందామండి. ఇంట్లో పాలు పగిలిపోయినప్పుడు పారబోయకుండా ఒక చిల్లుల గిన్నె తీసుకొని అందులో కాటన్ క్లాత్ వేసి పగిలిపోయిన పాలు పోయండి. నీరు వెళ్ళిపోయిన తర్వాత క్లాత్ మూటలా కట్టి దానిపై ఏదైనా బరువు పెట్టాలి. ఇంట్లో మసాలాలు దంచే చిన్న రోలు ఉంటుంది కదా, అది పెట్టండి దాని మీద. నాలుగు గంటల తర్వాత పన్నీరు రెడీ అవుతుంది. ఇది కూర వండుకుంటే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్ పోసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కాస్త చిటపటలాడిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసుకోవాలండి. ఇప్పుడు మంట స్లిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే కారం పొడి వేసినప్పుడు మంట పెద్దగా ఉంటే మాడిపోతుంది. స్లిమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. లాస్ట్లో మళ్ళీ మనం కర్రీ దించే ముందు ఒకసారి చెక్ చేసుకొని సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే పేస్ట్ మనం రుబ్బుకున్నామో టమాటా ఉల్లిపాయలది కొబ్బరి అన్నీ కలిపి రుబ్బుకున్నాం కదా, అది ఇందులో పోసుకొని కలుపుకోవాలండి మంచిగా. ఇప్పుడు ఏదైతే మిక్సీ జార్ ఉన్నదో దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఇందులో పోసుకోవాలి. మంచిగా కలపాలండి. ఫ్రెండ్స్, మనం దేన్నైనా ఎక్కువగా ప్రేమించకూడదు. అతి సర్వత్రా వర్జయేత్ అంటారు. ఎందుకంటే ఎక్కువగా ప్రేమిస్తే అది వస్తువైనా జంతువైనా మనిషి అయినా దూరమైనప్పుడు మనం తట్టుకోలేము. ఆ భగవంతునికి మనం ఎక్కువగా ప్రేమిస్తే ఈర్ష్య అనిపిస్తుందో ఏమో, కొన్ని కొన్నిసార్లు దూరం చేస్తాడు. అప్పుడు మనం తట్టుకోవడం చాలా కష్టం అండి. అందుకే మనం ప్రేమించాలి, ఇష్టపడాలి, కానీ అది లిమిట్గానే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇది గ్రేవీ ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని కొద్దిగా లూజ్ చేసుకోవాలండి, లేకపోతే అడుగంటే అవకాశం ఉంటుంది. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. టమాటా ఉల్లిగడ్డ పచ్చిదే మిక్సీ పట్టినాం కాబట్టి ఇవి కొద్దిగా ఉడకాలండి.
రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు చనిపోతే పాపం ఆయన పడే బాధ చూస్తే చాలా బాగా అనిపించిందండి. అందుకే ఇటువంటివి సిచ్యువేషన్స్ చూసినప్పుడు ఎక్కువగా ప్రేమిస్తే జీవితాంతం చాలా కుమిలిపోవాల్సి వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ గ్రేవీ ఉడికిన తర్వాత మనం కొద్దిగా చిక్కబడ్డ తర్వాత ఉప్పు చెక్ చేసుకొని తక్కువ ఉంటే వేసుకోవాలండి. నాకు కొద్దిగా తక్కువ అనిపించింది, వేసాను. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి ఈ స్టేజ్లో. కరివేపాకు వేసిన తర్వాత ఒక నిమిషం మూత పెట్టేసి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా అండి, ఇవి వేసి కలుపుకోవాలి. చూడండి, గ్రేవీ కూడా చిక్కగా అయింది. మంచిగా కలుపుకున్న తర్వాత పన్నీర్ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇందులో వేసుకోవాలండి. పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత జర లైట్గా కలపాలండి, ఎక్కువగా కలిపితే అవి చూర చూర అవుతాయి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి ప్లీజ్. కర్రీ రెడీ అయిందండి. చూడండి పన్నీర్ ఎలా మంచిగా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఎంతో రుచిగా పన్నీర్ కర్రీ మనం ఇంట్లో చేసుకున్న పన్నీర్తో. వీడియో చూసినందుకు వన్స్ అగైన్ thanks అండి.